సృష్టిలో ప్రతి ఒక్కళ్ళము ఆత్మస్వరూపులమే, ప్రతి ఒక్కళ్ళము బ్రహ్మస్వరూపులమే. అయితే ఆత్మ పూజ ఎలా చేయాలి? మనం ఎవరిని పూజ చేయాలి అంటే వాళ్ళ వాళ్ళ ఆలయానికి వెళ్తాం. రాముణ్ణి పూజ చేయాలి అంటే రామాలయానికి వెళ్తాం. కృష్ణుణ్ణి పూజ చేయాలి అంటే కృష్ణాలయానికి వెళ్తాం. విష్ణువుని పూజ చేయాలి అంటే వైష్ణాలయానికి వెళ్తాం. ఆంజనేయ స్వామి పూజ చేయాలి అంటే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తాం. అమ్మవారి పూజ చేయాలి అంటే అమ్మవారి ఆలయానికి వెళ్తాం. అయ్యప్ప స్వామిని పూజ చేయాలి అంటే అయ్యప్ప స్వామి ఆలయానికి వెళ్తాం. మరి ఆత్మ పూజ చేయాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి? ఏ ఆలయానికి వెళ్ళాలి? ఆత్మ పూజ చెయ్యాలి అంటే ఏ ఆలయానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకయ్యా అంటే ఈ దేహము అనే ఆలయమే లోకే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ దేహమే దేవాలయము. అంటే ఆత్మ పూజ చెయ్యాలి అంటే ఈ దేహం అనే ఆలయానికి వెళ్ళాలి, అంతేగాని బయట ఎక్కడా చేసే అవకాశాలు లేవండి. ఎవరికి వాళ్ళం మనలోనే చేసుకోవాలి. దీన్ని ఆత్మ పూజ అన్నారు. అందుకే దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన అన్నారు. అంటే ఈ దేహమే దేవాలయం అన్నారు. ఈ దేహములో ఉన్నటువంటి దేవదేవుడే ఆత్మస్వరూపమైనటువంటి బ్రహ్మము అన్నారు. అట్టి దేవదేవుణ్ణి, అట్టి భగవంతుణ్ణి, అట్టి ఆత్మస్వరూపాన్ని, అట్టి విశ్వచైతన్యమగు బ్రహ్మమును ఆరాధించాలి అంటే ధ్యానమే మనకు శరణ్యం అన్నారు. ఎందుకయ్యా అంటే ఈ శ్వాస ఆల్రెడీ ధ్యానం అంటే శ్వాస మీద మనసు ఉంచటం, లేదా శ్వాస మీద ధ్యాస ఉంచటం, లేదా శ్వాస గమనికలో ఉండటం. ఈ శ్వాస ఆల్రెడీ ఆ ఆత్మస్వరూపమే నేను, ఆ ఆత్మస్వరూపమే నేను అని నిరంతరంగా జపిస్తూ ఉంది. అంటే నిరంతరము శ్వాస అనేది భగవంతుని యొక్క పూజలోనే ఉన్నది. నువ్వు జపించకున్నా అది జపిస్తూ ఉన్నది. నువ్వు జపం చేస్తే ఎంతసేపు చేస్తావు?
కొంచెం సేపు ఒక గంట చేస్తావు, 2 గంటలు చేస్తావు. కానీ ఈ శ్వాస చేసే జపము తల్లి గర్భములో ఉండంగా ప్రారంభమైంది, మరలా మనం భూగర్భంలోకి పోయే వరకు జరుగుతూనే ఉంటుంది. దీన్నే అజప అన్నారు. అంటే నువ్వు జపించకున్నా నీలో నిత్య నిరంతరము ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో జపించేదే అజప నామ గాయత్రి. నువ్వు జపించకుండానే తనను తాను జపిస్తూ ఉన్నది. ఏమని? ఆ బ్రహ్మమే నేను, ఆ ఆత్మస్వరూపమే నేను, ఆ బ్రహ్మమే నేను, ఆ ఆత్మస్వరూపమే నేను అని. అంటే మన శరీరంలో ఉన్న చైతన్యముగు ఆత్మకు విశ్వ బ్రహ్మాండమంతా కూడా వ్యాపకమై ఉన్నటువంటి చైతన్య బ్రహ్మమునకు తేడా ఏమీ లేదండి. ఈ ఆత్మయే ఆ బ్రహ్మము. అంటే అయం ఆత్మ బ్రహ్మ అని చెప్పింది మాండూక్యోపనిషత్తు. ఈ ఆత్మయే బ్రహ్మము అని చెప్పింది. అంటే ఆ బ్రహ్మమే నేను, ఆ బ్రహ్మమే నేను, ఆ బ్రహ్మమే నేను అని అంటుంది నిరంతరము కూడా ఈ శ్వాస. అండి అలా ఏమండి, అలా ఎందుకంటుంది ఈ శ్వాస అంటే, మనల్ని ఓ జీవుడా వచ్చేయి, నువ్వు కూడా నాతో పాటు వచ్చేయి, ఆ బ్రహ్మమే నేను అని తెలుసుకో అంటుంది. ప్రతి క్షణం కూడా లోపలికి వెళ్ళి బయటకు వస్తూ, లోపలికి వెళ్ళి బయటకు వస్తూ, నాయనా నువ్వు దేహం కాదయ్యా, ఆ ఆత్మయే నువ్వు, ఆ బ్రహ్మమే నీవు, ఆ ఆత్మయే నీవు, ఆ బ్రహ్మమే నీవు అని శ్వాస అంటూ ఉంటుంది నిరంతరము. మనమేమంటున్నాం? ఊరుకో అమ్మా, ఈ దేహమే నేను, ఈ దేహమే నేను, ఈ దేహమే నేను అంటున్నాడు మనం, అంటే వీడు. అందుకనే అష్టావక్ర గీతలో ఏం చెప్పారయ్యా అంటే, దేహాభిమాన పాశేన చిరం బద్ధోసి పుత్రకః మోహోయం జ్ఞాన ఖడ్గేన తన్నికృత్య సుఖీభవ అన్నారు. అంటే అనేక జన్మలుగా మనకి ఈ దేహ సంబంధమై ఉన్న పాశములలో తగులుకున్నాం. ఈ దేహ వ్యామోహం క్రొత్తగా వచ్చింది కాదండి, ఎంతో కాలంగా ఎన్ని యుగాలుగానో ఉన్నది. చిరం బద్ధోసి పుత్రకః అన్నారు అష్టావక్ర గీత. చాలా బ్రహ్మాండమైనటువంటిదండి అష్టావక్ర గీత. ఈ దేహ వ్యామోహం అనేది ఇప్పుడు వచ్చింది కాదయ్యా, ఎంతకాలంగా ఎన్ని యుగాలుగానో ఉన్నది, అనంతకాలంగా చిరం ఈ దేహ సంబంధ వ్యామోహంలో మునిగి ఉన్నాము. అందుచేత ఒక్క రోజులో అది పోయేందుకు సిద్ధంగా లేదు అంటున్నారు.
ఏమండి, ఏ మహాత్ములై ఉన్నటువంటి వారు మాత్రమే ఏ శ్వాస అయితే ఆ ఆత్మయే నేను, ఆ బ్రహ్మమే నేను, ఆ ఆత్మయే నేను, ఆ బ్రహ్మమే నేను అని అంటూ ఉన్నదో అట్టి ఆ శ్వాసతో సంబంధం పడి ఉంటారు వాళ్ళు, అట్టి ఆ హంసతో సంబంధం పడి ఉంటారు వాళ్ళు. అందువల్ల వారిని పరమహంసలు అన్నారు. ఏమండి, ఈ దేహమే దేవాలయం అన్నారు. ఈ దేహంలో ఉన్నటువంటి ఆత్మస్వరూపమే దేవదేవుడు. మరి అట్టి ఆ దేవదేవుణ్ణి పూజ చెయ్యాలి అంటే ఎలా? ధ్యానము అన్నారు దానికి. ఇక నువ్వు ఏ విధంగానూ ఆత్మస్వరూపానికి పూజ చేసే విధానం లేదండి. సర్వవ్యాపకమైనటువంటి బ్రహ్మమునకు ఎట్లా పూజ చేస్తాం చెప్పండి? బయట నీకు ఏ దేవత ముందు కూర్చుంటే ఆ మంత్రాలు వస్తాయి. ఇప్పుడు అమ్మవారి ముందు కూర్చుంటే ఓం శ్రీ మాత్రే నమః అంటావు, శివుడి ముందు కూర్చుంటే ఓం నమః శివాయ అంటావు, ఆంజనేయ స్వామి ముందు కూర్చుంటే ఓం నమ ఆంజనేయ నమః అంటావు. అలా మరి బ్రహ్మం ముందు కూర్చుంటే, మరి ఆత్మ ముందు కూర్చుంటే ఏం మంత్రాలు వస్తాయి? ఏం మంత్రాలు చెప్తావు అక్కడ? అక్కడ మంత్రాలు ఏమీ లేవు. ఉన్నది ఒకటే మంత్రం, అదే శ్వాస మంత్రం, అదే హంస మంత్రం. అందుకని వేమన గారు ఏమన్నారయ్యా అంటే, అయ్యా మాటలుడుగకయున్న మంత్రంబు దొరకదు, మంత్రముడుగకయున్న మనసు నిలవదు, మనసు నిలవకున్న మరి ముక్తి లేదయా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. అంటే మాటలు ఆగిపోవాలి ముందు, మాటలు ఆగిపోవాలి. మాటలు ఆగాలంటే ఎలా? మనసు శాంతించాలి. ఎందుకని మాటలు ఎందుకు వస్తున్నాయ్యా అంటే లోపల ఆలోచనలు తన్నుకు వస్తూ ఉన్నాయి కాబట్టి, అందువల్ల మాట్లాడకుండా ఉండలేకపోతూ ఉన్నాం. కాబట్టి మనసు ఆగితే మాటలు ఆగుతాయి. మనసు ఆలోచిస్తేనే మాటలుగా బయటికి వస్తూ ఉంటాయి. చూడండి, లోన ఉన్న ఆలోచనలే బయట మాటల రూపకంగా వస్తాయి. అందుకని మనసును ఆపటమే మౌనం అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ 17వ అధ్యాయం 16వ శ్లోకంలో. మౌనం ఆత్మ వినిగ్రహ అన్నారు. అంటే మనం వాక్కును కట్టేస్తే మౌనం అని మనం అనుకుంటున్నాం. ఏమంటామయ్యా అంటే, ఏమండి మేము ఈ పూట మౌనం అండి, ఏమీ మాట్లాడము అంటారు. కానీ లోపలేమో పుంఖాను పుంఖానుగా ఆలోచనలు, లోపల ఆలోచనలు, పైకి మాత్రం సైకలు మౌనం. అంటే లోపల ఆలోచన జరుగుతుందనే అర్థం.
అందుకని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు, ఈ బయట నోరు మూయటం కాదయ్యా, లోపల మనసు అనేటువంటి వస్తువు ఉన్నదే, దాని యొక్క నోరు ముయ్యి. లోపల ఆ మనసు ఆలోచనలు పుట్టినంతకాలం మనం మాట్లాడుతూనే ఉంటాం. ఆ మనసులో ఆలోచనలు పుట్టినంతకాలము మనం మాట్లాడుతూనే ఉంటాం. లోపల మనస్సుని గనక జయించగలిగితే ఇక నీ నోరేమీ చేయలేదయ్యా, మౌనంగా ఉండిపోతుంది. చూడండి కావాలంటే. కాబట్టి లోపల మనసులో ఉన్న ఆలోచనలు గనక నువ్వు ఆపివేస్తే అప్పుడు నీకు శ్వాస మంత్రము దొరుకుద్ది, అప్పుడు నీకు హంస మంత్రము దొరుకుతుంది. ఆలోచనలు చేస్తూ ఉన్నంతసేపు మనకు ఈ హంస మంత్రం దొరకదండి. ఆలోచనలు చేస్తూ ఉన్నంతసేపు నీకు ఈ శ్వాస దొరకదు. ముందు ముందు చెప్పుకుందాం ధ్యాన విశేషాల్లో ఇంకా. అంటే మన శరీరములో ఉన్నటువంటి, అంటే ఎప్పుడైతే ఆ మంత్రంలో నిశ్చలత్వం వస్తుందో, ఎప్పుడైతే ఆ శ్వాస మంత్రములో ఆ హంస మంత్రములో ఒక విధమైనటువంటి నిశ్చలత్వం వస్తుందో దాన్ని ఆత్మ పూజ అన్నారు. మన శరీరంలో ఉన్నటువంటి ఆ శ్వాస వెంబడే మనసును జత చేసి ఉంచటమే ఆత్మ పూజ అన్నారు. ఏమంటే దాన్నే నిర్గుణ పూజ అన్నారు, దాన్నే నిర్గుణారాధన అన్నారు. ఆత్మపూజ అనే యజ్ఞములో అనాదిగా మనలో చేరి ఉన్నటువంటి అజ్ఞాన సంబంధ సంస్కారాలు, అనాత్మ సంబంధ సంస్కారములు అంతా కూడా ఆ ధ్యానము అనేటువంటి ఆత్మ పూజలో నశింపబడతాయి. దానివల్ల ఆత్మానుభూతి సిద్ధిస్తుంది. అంటే జ్ఞానయజ్ఞము లేదా ఆత్మపూజ ద్వారా ఉన్న ఫలితం ఇది. లోక కళ్యాణార్థమై జరిగేవి ఆ పూజలు, ఆ వ్రతాలు, ఆ యజ్ఞాలు. కానీ మోక్షరూప బ్రాహ్మీ అనుభూతిని పొందాలి అంటే మాత్రం జ్ఞానయజ్ఞమే, ఈ ఆత్మ పూజయే శ్రేష్టమైంది అన్నారు. మానవత్వం నుంచి దైవత్వానికి, దైవత్వము నుండి బ్రహ్మత్వానికి అందరూ ఎదగాలి. ముఖ్యంగా ధ్యానులు ఎదగాలి. మానవత్వం నుంచి దైవత్వానికి, దైవత్వాన్ని నుంచి బ్రహ్మత్వానికి ముఖ్యంగా ధ్యానం చేసేటువంటి వాళ్ళు ఎదగాలి. అది లోపల కలిగేటువంటి యజ్ఞము, అంతరయజ్ఞము, జ్ఞానయజ్ఞము, అదే ఆత్మ పూజ.
అదే ఆత్మపూజ. అందుకే శ్రీమద్ బ్రహ్మం గారు ఆత్మపూజను చేయవలెనండి నరులార మనము బ్రహ్మయజ్ఞము చేయవలెనండి. ఆత్మపూజను చేయవలెనండి నరులార మనము బ్రహ్మయజ్ఞము చేయవలెనండి. బ్రహ్మయజ్ఞము చేయు విధమును బాగుగా తెలియంగవలయును. బ్రహ్మయజ్ఞము చేయు విధమును బాగుగా తెలియంగవలయును. తెలిసినంతట ఊరకుండగ దీక్ష చే సాధించవలయును. ఆత్మపూజను చేయవలెనండి నరులార మనము బ్రహ్మయజ్ఞము చేయవలెనండి. ప్రత్యగాత్మయ యజ్ఞకర్తండి. ఈ ఆత్మపూజకు మంచి శ్రద్ధయే భార్యయౌనండి. స్థూల దేహమే ఇంధనంబగు హృదయమే శ్రీవేదియౌమది. రోమజాలమే దర్భయగుచున్ వెలయుచుండెడి దివ్యమైన ఆత్మపూజను చేయవలెనండి నరులార మనము బ్రహ్మయజ్ఞము చేయవలెనండి. యోగధారణ దీక్షయౌనండి. ఈ యోగ నిద్రకు పాపజాలమే హవిస్సౌనండి. యోగధారణ దీక్షయౌనండి. ఈ యోగ నిద్రకు పాపజాలమే హవిస్సౌనండి. అమృతపానమే సోమపానము క్రీడలే ఉపసదిష్టులు. చలనమైన మనసు తెచ్చి నిలుపు క్రీడా ప్రవర్గమైన. చలనమైన మనసు తెచ్చి నిలుపు క్రీడ ప్రవర్గమైన ఆత్మపూజను చేయవలెనండి నరులార మనము బ్రహ్మయజ్ఞము చేయవలెనండి. ఓ మహాత్ములారా, ఓ ధ్యానయోగులారా, దేవతార్చన ఇదియే తెలియండి. ఓ మిత్రులారా, దీని మర్మము తెలియవలెనండి. దేవతార్చన ఇదియే తెలియండి. ఓ మిత్రులారా, దీని మర్మము తెలియవలెనండి.
మరి ఏం చేయాలండి? సద్గురోత్తము చేరి మనము, సద్గురోత్తము చేరి మనము సమరసంబును పొంది వేగమే సత్యమైన స్వరాజ్య పదవి, సత్యమైన స్వరాజ్య పదవి ఎందు నిలుపు విధము కనుగొని ఆత్మపూజను చేయవలెనండి. నరులార మనము బ్రహ్మయజ్ఞము చేయవలెనండి. బ్రహ్మయజ్ఞము చేయు విధమును బాగుగా తెలియంగవలయును. తెలిసినంతట ఊరకుండగ దీక్ష చే సాధించవలయును. ఆత్మపూజను చేయవలెనండి, ఆత్మపూజను చేయవలెనండి
అన్నారు బ్రహ్మంగారు. ఆ విధముగా ఆ బ్రహ్మమును, ఆ ఆత్మస్వరూపమును శ్వాస యొక్క మార్గములో ఉండి ఆ దేవదేవుణ్ణి సేవించి వాళ్ళు బ్రహ్మములోనే స్వరూపములోనే చేరిపోతున్నారు మహాత్ములు. ఎందుకంటే పరమాత్మ దగ్గరికి మనం ఎలా పోతాం? మనకేం తెలుసా దారి? ఏమండి, మనం ఎప్పుడు పోయింది లేదుగా పరమాత్మ దగ్గరికి. మనం అనేక రకాలుగా వెళ్తూ ఉంటాం. కానీ నీకు నువ్వెప్పుడు పోయింది లేదు కాబట్టి ఎలా వెళ్తావు? అబ్బాయి, జాగ్రత్త అవస్థలోకి వెళ్ళాలి అంటే మనకు బాగా అలవాటు ఉంది. జాగ్రత్త అవస్థలోకి వెళ్ళాలంటే బాగా అలవాటు ఉంది. స్వప్నావస్థలోకి వెళ్ళాలి అంటే ఇంకా బాగా అలవాటు ఉంది. ఈ రెండు కాదు, సుషుప్తి అవస్థలోకి వెళ్ళాలి అంటే బాగా అలవాటు ఉంది. వెంటనే ప్రవచనం వింటూ కూడా పోయి వస్తారు. ఏమండి, ఈ మూడు మార్గాలు మనకి బాగా అలవాటు అయి ఉన్నాయి కదా. కానీ పరమాత్మలోకి వెళ్ళాలి అంటే అలవాటు ఎక్కడుంది? మనకు అసలు ఆ ప్రయత్నమే లేదు కదా. అందువల్ల పరమాత్మ యొక్క దివ్యధామాన్ని చేర్చగలిగేటువంటి విధానము ఒక్క శ్వాస మార్గమే, ఒక్క హంస మార్గమే, ఒక్క ధ్యాన మార్గమే, ఒక్క యోగ మార్గమే. అండి. అందుకే ఏమన్నారు? ఆత్మమంత్రస్య హంసస్య పరస్పర సమన్వయాత్ యోగేన గత కామానాం భావనా బ్రహ్మచక్షతే
అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ ఉత్తర గీతలో. అంటే ఆత్మ మంత్రస్య హంసస్య అనే పదం వాడారండి అక్కడ పరమాత్మ.
బాగా గ్రహించండి. అంటే అనేక మంత్రాలు మనం వింటూ ఉంటాం, అనేక మంత్రాలు ఏమండి. అయితే ఆత్మ మంత్రం అనేది ఒకటి ఉందా అని మనకు సందేహం రావచ్చు. ఇదేంటండి ఆత్మకు కూడా మంత్రం ఉందా అని మనకు ఒక సందేహం రావచ్చు. ఆత్మ అంటే ఏంటి? బ్రహ్మం. అయం ఆత్మ బ్రహ్మ అని అంది కదా ఉపనిషత్తు. అందుకని ఆత్మ అంటే బ్రహ్మం, అయమాత్మ బ్రహ్మ అని కదా. అనగా ఈ శరీరములో అజ్ఞానం ఉంది కాబట్టి, అవిద్య ఉంది కాబట్టి, అజ్ఞాన ఉపాధిగా ఉన్నటువంటి చైతన్యాన్ని ఆత్మ అంటారు. అంతటా వ్యాపకమై ఉన్న చైతన్యాన్ని బ్రహ్మము అంటారు. అంటే విశ్వ బ్రహ్మాండాల్లో మొత్తం వ్యాపకమై ఉన్న ఆ బ్రహ్మం ఉన్నది, ఆ యొక్క బ్రహ్మమే మన యొక్క శరీరములో ఆత్మగా పిలువబడుతూ ఉన్నది. అంటే అవిద్య లేదా అజ్ఞానము అనేది అంతర్ముఖమైనప్పుడేమో, అంతర్ముఖమై ఉన్నప్పుడు ఆ చైతన్యాన్ని ప్రత్యేగాత్మ అన్నాం. అజ్ఞానము లేదా అవిద్య విశేషణంగా అంటే బహిర్ముఖమై ఉన్నప్పుడేమో ఆ చైతన్యాన్ని జీవుడు అన్నాం. అంటే మనలో అవిద్య విశేషణంగా ఉన్నది, వ్యవహార యోగ్యమై ఉన్నది కాబట్టి మనమందరం కూడా జీవభావం కలిగి ఉన్నాము, జీవత్వంలో ఉన్నాము. అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనేటువంటి వ్యవహారం చేస్తూ ఉన్నాం కాబట్టి మనల్ని జీవుడు అని అంటారు, ఆత్మ అని అంటం లేదు. ఏమండి? అయితే ఎవరైనా తాత్విక సంబంధమైనటువంటి నివృత్తి మార్గములో పయనించే మహాత్ములు, ఎవరైనా తాత్విక సంబంధమైన నివృత్తి మార్గములో పయనించే మహాత్ములు, ఇదిగో బాబు శ్వాస ఆశ్రయంలో ఉన్నట్లయితే, హంస ఆశ్రయంలో ఉన్నట్లయితే, ధ్యానము యొక్క ఆశ్రయంలో ఉన్నట్లయితే నీకు ఆత్మానుభవం కలుగుతుంది అని చెబితే అప్పుడు ఆ శ్వాసను, ఆ హంసను లేదా ఆ ధ్యానము యొక్క విధానాన్ని గమనించే విధానము ఉంటుందే తప్ప జన్మతః ఎవరికి ఆ శ్వాసను గమనించాలి, ఆ హంసను గమనించాలి, ఆ ధ్యానములో ఉండాలి అనే ఊహ కూడా కలిగే అవకాశము లేదు. అయ్యా, మనసును శ్వాసతో జోడించడమే ధ్యానం. దాన్నే శ్వాసపై ధ్యాస అన్నారు, దాన్నే శ్వాసను మనసుతో గమనించటం అన్నారు, అదే ధ్యానం అన్నారు. ఆ ధ్యానములో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మలదోషము అనేటువంటి మాలిన్యము, విక్షేప దోషము అనేటువంటి చలనము, ఆవరణ దోషణము అనేటువంటి మూతలతో ఉన్నటువంటి యొక్క ఆ మనస్సు
ఆ మాలిన్యము నుండి, ఆ చలనము నుండి, ఆ మూతల నుండి, అంటే మలదోషము నుండి, విక్షేప దోషము నుండి, ఆవరణ దోషము నుండి విడిపడి, అంటే సంకల్పాల నుండి వేరై నిశ్చలమై నిర్మలమై అంతర్ముఖమై ఆత్మ వద్దకు ప్రయాణం చేయబడుతుంది. ఆత్మ వద్దకు ప్రయాణం చేయబడుతుంది. ఆత్మ మంత్రము అంటే ఎప్పుడు ఏర్పడుతుందయ్యా అంటే ధ్యానములో ఆ మనసు శ్వాసతో సంబంధం పడ్డప్పుడు. అంటే ధ్యానములో ఆ మనసు శ్వాసతో సంబంధం పడ్డప్పుడు ఆ మనసు అంటే బాహ్య ప్రపంచ భావనల నుంచి, దేహ భావనల నుంచి, మనసు ఆలోచన భావనల నుంచి విడిపడి నిశ్చలమై నిర్మలమై అంతర్ముఖంగా పయనించినప్పుడు ఎప్పుడైతే ఆ మనసు ఒక విధమైనటువంటి తన్మయత్వాన్ని పొందుతుందో, అంటే తనువును మరచి ఉన్నటువంటి స్థితిని పొందుతుందో, ఆ మనసు అప్పుడు ఆ తన్మయత్వాన్ని పొంది ఆత్మ యొక్క ఆనందాన్ని పొందే స్థాయికి ఎప్పుడైతే పయనిస్తుందో, అలా పయనించినప్పుడు బాహ్య ప్రపంచ భావన, దేహ భావన, మనసు ఆలోచన భావన, అంటే దాన్నే జాగ్రత్త సుషుప్తి అన్నారు. ఆ భావనల నుంచి విడిపడుతుంది, దాన్నే జాగ్రత్త సుషుప్తి అన్నారు. శ్వాస పైన మనసుంచటం హంసమంత్రం. ఏమండి? శ్వాస పైన మనసుంచటం, లేదా శ్వాస మీద ధ్యాస, లేదా శ్వాస గమనికలో మనసును ఉంచటం అనేదాన్ని హంసమంత్రం అన్నారు. ధ్యానం బాగా కుదిరి బాహ్య ప్రపంచ విషయ భావనలు, దేహ భావనలు, మనసు యొక్క ఆలోచన భావనలు లేనటువంటి ఏ జాగ్రత్త సుషుప్తి అయితే ఏర్పడిందో అదే ఆత్మమంత్రంగా పరిణమిస్తుంది. అంటే ఆ హంసమంత్రమే ఆత్మమంత్రంగా మార్పు చెందుతుంది. ఇట్టి అనుభూతిలో ఉన్నప్పుడు, ఇలాంటి అనుభూతిలో మిగిలి ఉన్నప్పుడు నీలో ఏది మిగిలి ఉంటుందో అర్జున, అది ఏ విశ్వ చైతన్యమగు బ్రహ్మము, అది ఏ ఆత్మ స్వరూపము. అయ్యా, ఆ విధంగా శ్వాసకు ఆత్మకు సంబంధం ఉన్నది. ఎవరైతే బాహ్య ప్రపంచ వస్తు విషయాల భావనల్ని, దేహ భావనల్ని,
మనసు ఆలోచన భావనల్ని ధ్యానములో ఉండి తీసివేస్తారో, అంటే జాగ్రత్త సుషుప్తిని పొందుతారో వారు మాత్రమే ఆత్మానుభూతిని పొందుతారు. కాబట్టి ఆత్మ పూజ, బ్రహ్మ పూజ మనం చెయ్యాలి అంటే మనకున్న మార్గం ఏంటయ్యా అంటే హంస మార్గము ద్వారానే, శ్వాస మార్గము ద్వారానే. అంటే శ్వాసను మనసుతో గమనించుట, లేదా శ్వాసపై ధ్యాస, లేదా శ్వాసపై మనసుంచుట అనేటువంటి ధ్యానము ద్వారానే ఆత్మ పూజ ఏర్పడుతుంది. ఆత్మ పూజ ఇలా చెయ్యాలి.